అల్లు అర్జున్ సినిమా సక్సెస్ కావాలని దేవునికి మొక్కు.
అల్లు అర్జున్ సినిమా సక్సెస్ కావాలని నేను దేవునికి మొక్కాలి, ఆశీర్వదించాలా? తప్పకుండా అమ్మా, అల్లు అర్జున్ సినిమా సక్సెస్ అవుతుంది అయ్యప్ప దయ వల్ల. ఇంతవరకు చరిత్రలో ఒక మంచి డాన్సర్, ఒక మంచి మేధావి, మంచి నటన. మెగా ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్, చిరంజీవి ఎంత అభిమానమో అల్లు అర్జున్ అంటే అంత అభిమానం అమ్మ. మేము అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నాం కాబట్టి హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి ఆ సినిమా సక్సెస్ కావాలని సుకుమార్ గారు చాలా కష్టపడ్డాడు. సుకుమార్ చాలా కష్టపడ్డాడు. సుకుమార్ బాబాయ్ ఇది నిజంగా గ్రేట్. సుకుమార్ వాళ్ళు చాలా గ్రేట్ ఉందానా. అల్లు అర్జున్ సినిమా ఫైట్స్ సూపర్ అట, డ్యాన్స్ సూపర్ అట, ఇవన్నీ నాకు చెప్తున్నారు. అంటే మేము అయ్యప్ప మాలలో ఉన్నాం కాబట్టి చాలా మంది, లక్షలాది మంది భక్తులు ఎదురు చూస్తున్నారు.
అల్లు అర్జున్ సినిమా చేయవా? అల్లు అర్జున్ సినిమా సక్సెస్ కావాలని దేవునికి మొక్కు.
అల్లు అర్జున్ సినిమా సక్సెస్ కావాలని నేను దేవునికి మొక్కాలి, ఆశీర్వదించాలా?